నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండాపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజైతే ఢిల్లీ అయితే జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయితే వీడియో చేయడం జరుగుతుందండి. ఇది ఐదో తారీఖు అప్లోడ్ చేస్తా, ఎందుకంటే ఈరోజు ఆల్రెడీ టాటా జస్ట్ అప్లోడ్ చేసినాం. రేపు అప్లోడ్ చేస్తే ఈ వీడియో. కార్ డీటెయిల్స్లోకి వచ్చినట్టయితే మారుతి సుజుకి Swift Dzire అండి, ఎల్డీ ఆప్షన్లు, రెండు వేల పదిహేను మోడలు, ఫస్ట్ ఓనర్ కార్ అండి. అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగిందండి, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. ఒకసారి కార్ చూద్దాం, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఎండ బాగా కొడుతుంది కదా. ఓకే అండి, Maruti Suzuki Swift Dzire L D I optional అండి. ఇది ఎల్డిఐకి ఎల్డిఐ ఆప్షనల్కి చిన్న చిన్న తేడాలు ఉంటాయి. వీడియోకి దీనికి పెద్ద తేడా ఉండదు, చిన్న చిన్న తేడాలు అంతే. గ్రే కలర్ కార్ అండి. ఫ్రంట్ హెడ్ ల్యాంప్స్ వచ్చేసి మీకు వందకి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. ఫ్రంట్ గ్రిల్ కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. బానట్ లేపు రాదు, బానట్ డిక్కి లేపేసి. ఫ్రంట్ టైర్ వచ్చేసి మీకు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్గా ఉందండి. డోర్లు డోర్లు కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి, నీట్గా ఉంది, డ్యూయల్ టోన్ కలర్తోనే. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Body lining body lining perfect ఉంది చూడొచ్చు. సీట్ కవర్ వచ్చేసి వందకి ఒక తొంభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయండి. షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లు ఉన్నాయి. వెనకాల టైరు వచ్చేసి ఇదంతే అండి, ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్గానే ఉంది టైరు చూడొచ్చు. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఒకటి రెండు చోట చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ప్లస్ ఈ చిన్న చిన్న టచ్అప్లు అనేది జరిగినాయి, కామన్. ఇక ఢిల్లీలో ఏ బండికైనా కామను, ఎందుకంటే అది మీకు తెలిసే ఉంటుంది కానీ చెప్పాలి, మళ్ళీ చెప్పలేదంటారు తర్వాత. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. Maruti Suzuki Swift Dzire L D optional అండి ఇది. Right side quarter panel punches complete original. Dickey dickey కూడా పర్ఫెక్ట్ ఉంది, complete original. Left side quarter panel punches complete original. Boot space boot స్పేస్లో కూడా ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు చూడొచ్చు.
షోరూమ్ నుంచి ఇచ్చిన టైర్ ఇది. కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. టైర్ లైట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు, రైట్ అండ్ రియర్ వ్యూ. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఇదంతే. టైర్లు అయితే ఒక రెండు వేసుకోవాలండి టైర్లు, రెండు అయితే బాగున్నాయి. రైట్ సైడ్ ఫ్రంట్ బాగుంది, స్టెప్ని బాగుంది. బహుశా అది ఫ్రంట్ టు లెఫ్ట్ సైడ్ ఉన్నది స్టెప్ని కావచ్చు, చూపిస్తుంది కూడా. రైట్ సైడ్ డోర్ కూడా complete original. Body lining body lining కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఆ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ విండోస్ వస్తాయండి. కావాలంటే మీరు ఎక్స్ట్రాగా అడిషనల్గా పెట్టించుకోవచ్చు బయట. ఈ రెండు కంపెనీ నుంచి వస్తాయి. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, నీట్గా ఉంది. అరవై ఏడు వేల నాలుగు వందల ఏడు కిలోమీటర్లు స్టార్ట్ అయింది బండి సింగిల్ సెల్ఫ్లో. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. ఏసీ కూడా మాన్యువల్ ఏసీ పర్ఫెక్ట్ ఉంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఫోన్ వస్తుంది, వీడియో ఉంటుందో కట్ అయిద్దాం. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఓకే అండి, ఫోన్ కట్ అయిపోయింది, ఫోన్ వచ్చింది కట్ అయిపోయింది. టైర్ సిల్ టైర్ ఉందండి ఇది రైట్ సైడ్. ఒక రెండు టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి, రెండు టైర్లు వేసుకుంటే సరిపోద్ది. బానట్ బానట్ కూడా complete original. Left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి కూడా complete original. Right side apron complete original. ఇంజన్లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదు. కంపెనీ లేబుల్స్ అట్లే ఉన్నాయి హెడ్ మీద. హెడ్ గ్యాస్ కిట్ కానీ ఏది కూడా ఎక్కడి నుంచి కూడా లీకేజ్ కానీ ఏది లేదు. కట్ ఫోన్ వస్తే కట్ అయిపోయింది. తర్వాత ఓకే అండి. ఆ Maruti Suzuki Swift Dzire L D option అండి, రెండు వేల పదిహేను మోడల్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రేటింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ అయితే జరగదండి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి సారీ మూడు లక్షల అరవై వేలుగా అడుగుతున్నారు. ఆన్ టేబుల్ డిస్కౌంట్ ఉంటుంది, చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. మన కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరే ఉంది. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.